హలో అండి అందరికీ. ఈరోజు అయితే మీకు ఒక టెంపుల్ని అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి అమలాపురానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయినవిల్లి గణపతి టెంపుల్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఈరోజు అయితే మేమైతే కార్తీక్ ఉన్నప్పుడే ఈ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్ విశిష్టత అలానే అన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఉంటాయి. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కోనసీమ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కోనసీమ రోడ్లన్నీ కూడా ఇలా చాలా బాగుంటాయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ ఆలయం వచ్చేసి రాజమండ్రికి 56 కిలోమీటర్లు, కాకినాడకి 65 కిలోమీటర్లు, అమలాపురానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది వచ్చేసి ముక్తేశ్వరం అనే విలేజ్ నుంచి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ మనకి ఒక ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇదే అన్నమాట. ఇది వచ్చేసి ముక్తేశ్వరం అంటారనమాట. ఇక్కడ నుంచి మనమైతే అయినవిల్లి వెళ్ళాలి. గణపతి అంటే గుర్తుకొచ్చేది మనకి కాణిపాకం. కానీ కాణిపాకం కంటే ఇక్కడ ముందే కొలువై ఉన్నారని చెప్తూ ఉంటారు. అసలు కాణిపాకం పుణ్యక్షేత్రం కావటానికి ఈ అయినవిల్లి వినాయకుడే కారణమని స్థల పురాణం చెప్తుంది. అయినవిల్లి సిద్ధి వినాయకుడు ఈయన స్వయంభుగా ఇక్కడైతే వెలిశారు. ఇక్కడ స్వామి దక్షిణముఖంగా ఉండటం విశేషం. అలాగే సప్త గోదావరిలో ఒకటైనటువంటి రుద్ర గౌతమి నది తీరాన్ని ఉండటం మరొక విశేషం. ఇక్కడ ప్రతిరోజు కూడా లక్ష్మీ గణపతి హోమం జరుగుతూ ఉంది చాలా సంవత్సరాల నుంచి. ప్రతి సంవత్సరం కూడా 1,00,000 పెన్నలతో పూజ చేసి అభిషేకం చేసి వాటిల్ని ఇక్కడ విద్యార్థులకైతే ఇస్తూ ఉంటారు. ఇక్కడ స్వామికి నారికేలం సమర్పించి కోరుకుంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ నమ్మకం అన్నమాట. ఇతిహాసం ప్రకారం 2 కథలు ఉన్నాయి. మొదటి కథ ప్రకారం దక్ష ప్రజాపతి దక్షయజ్ఞం ప్రారంభించే ముందు ఇక్కడ పూజలు జరిపించారని చెప్తూ ఉంటారు. స్వయంభూ క్షేత్రాలలో మొట్టమొదటి క్షేత్రం అని కూడా చెప్తూ ఉంటారు. రెండో కథనం ప్రకారం వ్యాసమహర్షి దక్షిణ భారతదేశ యాత్ర ప్రారంభించేటప్పుడు ఇక్కడ పార్వతీ తనయుడు అయిన వినాయకుడిని ప్రతిష్ఠించారని కూడా చెప్తూ ఉంటారు. పూర్వకాలంలో అయినవిల్లి సర్వమహాగణపతి యాగం జరుగుతుండగా వినాయకుడు ప్రత్యక్షమై అక్కడి వారినే అనుగ్రహించారని 14వ శతాబ్దంలో శ్రీపాదవల్లభలో శంకరభట్టు గారు రాసిన శ్రీభావ చరిత్రలో పేర్కొనబడింది. ఈ సమయంలో వినాయకుణ్ణి హేళన చేసిన ముగ్గురు మూర్ఖులను వినాయకుడు శపించాడని, ఆ శపించిన వారే తరువాత కాలంలో చెవిటి మోగ గుడ్డివారిగా కాణిపాక సమీపంలో జన్మించి కాణిపాక వినాయక ఆవిర్భావానికి గుర్తించారని స్థల పురాణం చెప్తుంది.
ఈ దేవాలయంలో పక్కనైతే 4 టెంపుల్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్య అన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా హోమం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ని కూడా దర్శనం చేసుకుంటారు. ఇక్కడ మనం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అంటే, మనం దగ్గర నుంచి దర్శనం చేసుకోవాలి అంటే 50 రూపాయల టికెట్ అండి. ఫ్రీ దర్శనం అయితే కొంచెం దూరం నుంచి వెళ్ళాలన్నమాట. మనం 50 రూపాయల టికెట్ తీసుకుంటే స్వామివారిని మనం దగ్గర నుంచి చూడొచ్చు, కొంచెం ఎక్కువసేపు అయితే ఉండొచ్చు అనమాట. ఈ అయినవిల్లి టెంపుల్లో చాలామంది కొత్తగా కొనుక్కున్న బండ్లు ఉంటాయి కదా, బండి కానీ కారు కానీ పూజ చేయించుకుంటారు. ఆ ప్లేస్ అయితే గుడి బయట ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి గణపతి హోమం చేసే ప్లేస్ అన్నమాట. ఇది చుట్టూ కూడా 4-5 గుళ్ళు ఉంటాయండి. ఈ దర్శనం చేసేసుకుని చాలామంది ఆ గుళ్ళు కూడా దర్శనం చేసుకుంటారు. ఇక్కడ ప్రత్యేకంగా పులిహోర లడ్డు అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంకా అసలు మనం తినే కొలది ఇంకా తినాలనిపిస్తుంది. లడ్డు కానీ పులిహోర కానీ చాలా బాగుంటుంది ఇక్కడ. ఈసారి నుంచి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అది కూడా మీరు సపోర్ట్ చేయటాన్ని బట్టి. మీరు సపోర్ట్ చేస్తే నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది కదా వీడియోస్ చేయాలి అని చెప్పేసి. సో అందుకనే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. ఈ అయినవిల్లి టెంపుల్ ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. మాకైతే బాగా దగ్గర అనమాట. మేమైతే ఎక్కువగా వెళ్తూ ఉంటాము ఈ అయినవిల్లి టెంపుల్కి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్. మా సైడు చాలా టెంపుల్స్లో కూడా ఇలా నిత్య అన్నదానం జరుగుతూ ఉంటాయన్నమాట. నేను ఏ టెంపుల్కి వెళ్ళినా సరే అక్కడ అన్నదానానికి డబ్బులు పే చేసి నేను అప్పుడు భోజనం తినేసి వస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ భోజనం చూసారు కదా, హాల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది, ఎంతమందికైనా సరే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పప్పు, కూర, కొబ్బరికాయ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఎవరన్నా వస్తే ట్రై చేయండి, భోజనం తినండి, చాలా బాగుంటుంది.